నా జీవితంలో ఒక సందర్భం వచ్చింది ఇలాగే. మాకు బంధువు ఒక ఆయన ఏదో ఒక గొడవలో నేను ఒక వైపు పక్షం నిలబడ్డాను, ఆయన ఒక పక్షం నిలబడ్డాడు. చాలా పెద్దవాడు. మరి చాలా కాలం ఒకటే ఊళ్ళో ఉంటాం, మేము పలకరించుకోలేదు. ఓ రోజు మధ్యాహ్నం ప్రార్థన చేస్తుండగా దేవుడు నాతో మాట్లాడాడు, నీ సహోదరునికి నీ మీద విరోధమేమన్నా ఉన్న ఎడల నీ బలి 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 అర్పణము, బలి ద్రవ్యాలు బలిపీఠం దగ్గర వదిలేసి పోయి సమాధానపడి రా, అప్పుడు నీ బలి అర్పణం అంగీకరించు అన్నాడు. నేను మధ్యాహ్నం ప్రార్థనలోంచి ఎర్రటి ఎండవేళ లేచి ఇంకా సైకిల్ వేసుకొని వాళ్ళ ఊరికి వెళ్ళా. అన్న ఎక్కడున్నా అంటే ఇంట్లో లేడు, పొలంలోకి వెళ్ళాడు, కుప్పలు ఏదో నూరుస్తున్నారు, వ్యవసాయం పనిలో ఉన్నాడు. నేను వెళ్ళాను. అన్న ప్రైజ్ the lord అని అంటే నన్ను గదిగా చూసి ఇంకో కుప్ప దగ్గర పోయాడు. కొంచెం నా ఈగో హర్ట్ అయింది. అయినా సరే మళ్ళీ అక్కడికి వెళ్ళా. ఎక్కడ పొలం నిండా చాలా ఎకరాలు ఎకరాలు కొద్ది పొలం అది. అక్కడ ఒక కుప్ప, అక్కడ ఒక కుప్ప, అక్కడ గడ్డి వాములు ఉన్నాయి, ఐదారు మజిలీలు. అన్న ప్రైజ్ the lord అంటే మళ్ళీ ఇంకో దగ్గరికి వెళ్తాడు, చూడనట్టు నటిస్తున్నాడు, వినబడినట్టు నటిస్తున్నాడు. ఇట్లా కాదులేని సంగతి అని ఆయన వరి కుప్ప ఉంది, ఆయన అక్కడి నుంచి ఇట్లా గుండ్రాకు తిరిగి వెళ్ళిపోతుంటే నేను ఎదురు వెళ్ళా, ఇటు నుంచి సరిగ్గా ఎదురు వచ్చాను. అన్న ప్రైజ్ the lord అన్నాను. ఇక ఆయనకి నవ్వు వచ్చింది, నాకు నవ్వు వచ్చింది. ప్రైజ్ the lord అన్న, ప్రైజ్ the lord, ఓ ఏంటి ఓ బాగున్నావా, ఏంటి ఇలాగ వచ్చా అంటే నీకోసం వచ్చా నీతో మాట్లాడడానికి, అదా మాట్లాడదామని అక్కడ చెట్టు కింద నులక మంచం ఉంటే అక్కడ కూర్చోబెట్టాడు. అన్న నువ్వు పెద్దోడివి, నేను న్యాయం కొరకు ఏదో ఒక పాయింట్ నాకు న్యాయం అనిపించింది, నేను మాట్లాడాను. ఆ సందర్భంగా నీకు నా మీద ఏమైనా బాధ ఉంటే క్షమించండి. ప్రార్థన చేసుకుంటే ఇది అడ్డం వస్తూ ఉంది. నీ సొమ్ము నేను తినలేదు, నా సొమ్ము నువ్వు తినలేదు, మాట పట్టింపే. నేను నీకేం నష్టం చేయలేదు కదా, అది ఎవరిదో పంచాయతీ, అది నాది ఆయనది కాదు, వేరే వాళ్ళ పంచాయతీలో ఆయన ఓ పక్షం ఉన్నాడు, నేను పక్షం ఉన్నా, అంతే.
కాబట్టి నేను నీకైతే నష్టం చేయలేదు, నువ్వు నాకు నష్టం చేయలేదు కదా, మాట పట్టింపులే కదా. అదేనా చిన్నవాడిని అనకూడని మాట ఉన్నానంటే క్షమించన్నా అంటే కళ్ళకి నీళ్లు పెట్టుకున్నాడు. ఓఫీర్, నిన్ను దేవుడు గొప్పగా హెచ్చిస్తాడు, నువ్వు ఇంత తగ్గించుకున్నావు, నువ్వు పాస్టరువు, నేను మామూలుని, నేను దేవుడు ఆశీర్వదిస్తాడని మంచిది, నేను నేను కూడా నీ మీద ఏం బాధ పెట్టుకోనిలే అని చెప్పి అప్పటి నుంచి కలిసి మా ఇంటికి ఆయన వచ్చాడు, వాళ్ళ ఇంటికి నేను ఎన్నో సంవత్సరాలు మళ్ళీ కలిసి సహవాసం చేశాను. నేను ఏదైనా బోధించానంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు థౌజండ్ పర్సెంట్ నమ్మొచ్చు. నేను ఆచరించకుండా నేను ఏది బోధించను, ఆచరించకుండా నేను ఎప్పుడు ఏది బోధించను. ప్రసంగం కాదు నేను చేసేది. నేను నమ్మేది ఏంటంటే బ్రతుకే ప్రసంగం కావాలి. బ్రతుకు వేరు ప్రసంగం వేరైతే ఆ సేవ ఫలించదు. క్రీస్తు న్యాయపీఠం ముందు అగ్ని పరీక్షకు నిలబడదు, కాలిపోతుంది. త్యాగాన్ని గూర్చి నిస్వార్థంగా ఉండాలి, ధనాపేక్ష ఉండొద్దు, క్షమించాలి, సహించాలి అని ఏ బోధ చేసినా నేను అది ఆచరించి ఎన్నోసార్లు ఆచరించి తర్వాత బోధిస్తానన్నమాట.